Welcome to thirty seven News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ ప్ర- ప్రతిమా రాజ్ మాట్లాడుతూ, వచ్చే వర్షాకాలంలో దోమలు, ఈగలు వల్ల వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశం ఉన్నందున అనారోగ్యం బారిన పడకుండా చుట్టుపక్కల స్థలాల్లో శుభ్రంగా ఉంచుకోవాలని, వర్షం నీళ్లు ఎక్కడ ఆగకుండా చూసుకోవాలని, మన ఇండ్లల్లో కూడా శుభ్రంగా ఉంచుకోవాలని, ప్రజలను ముందు జాగ్రత్తగా ఉండాలని డాక్టర్ ప్రతిమ రాజ్ తెలిపారు. జ్వరాలు వచ్- వస్తే డాక్టర్ను సంప్రదించాలని, రెండు రోజుల్లో జ్వరం తగ్గకపోతే పరీక్ష చేయించుకోవాలని, మీ అనా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలని డాక్టర్ తెలిపారు. పశ్చిమ బెంగాల్లో డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ ముఖ్యమంత్రిగా చేశారని, ఆయన పుట్టినరోజు జూలై ఒకటవ తేదీ, ఆయన మరణించిన తేదీ కూడా జూలై ఒకటవ తేదీ అని, అందువల్లనే నేషనల్ డాక్టర్స్ డే జరుపుకుంటున్నారని డాక్టర్ ప్రతిమా రాజ్ తెలిపారు. డాక్టర్ ప్రతిమా రాజ్ ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్లకు, ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు.
అయింది. సో సీజనల్ వ్యాధులు వచ్చే తరుణం ఇది. అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో దోమలు, ఈగలు ఎక్కువ ప్రబలి వాటి ద్వారా మనకి వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశం ఉంది. సో జాగ్రత్తగా మీ ఇంటి పరిశు చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. నిల్వ నీరు ఉంచుకోకండి. జ్వరాలు వచ్చినట్టయితే ఆ, డాక్టర్ని సంప్రదించండి. ఒక రెండు రోజుల్లో జ్వరం తగ్గకపోతే పరీక్షలు చేయించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. సో మీరు మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లోనే ఉంది. సో జాగ్రత్తగా ఉండండి. రోజు జూలై ఫస్ట్ నేషనల్ డాక్టర్స్ డేగా సెలబ్రేట్ చేస్తారు. బిధాన్ చంద్రరాయ్ ఆ, పశ్చిమ బెంగాల్ సీఎంగా చేశారు. ఆయన ఒక డాక్టర్ అయి ఉండి ఒక సీఎంగా చేయడం మూలంగా నేషనల్ వైడ్ ఆయన బర్త్ డేని డాక్టర్స్ డేగా సెలబ్రేట్ చేస్తున్నారు. అలాగే ఆయన చనిపోయిన రోజు కూడా ఈ రోజే యాదృచ్ఛికంగా. అండ్ ఈ నేషనల్ డాక్టర్స్ డే రోజు గత నాలుగు సంవత్సరాలుగా ఆ, ఎంతో కష్టపడి కోవిడ్లో ప పనిచేసిన డాక్టర్స్ ప్రతి ఒక్కరికి వారి ప్రాణాలని పణంగా పెట్టి, వారి కుటుంబాలను వదిలివేసుకొని అండ్ పేషెంట్స్ కోసం ఆ, వృత్తులు అంకితభావంతో చేసిన ప్రతి ఒక్క డాక్టర్కి కూడా డాక్టర్స్ డే శుభాకాంక్షలు.